అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నవరాత్రుల్లో మూడో రోజు అనమాట. ఈరోజు నేనేం చేశానంటే blue colour, navy blue colour sari కట్టుకున్నాను. అలాగే చిన్న కమ్మలు, ఇట్లాంటి బ్లాక్ బీడ్స్, చిన్న చైన్ ఉంటే వేసేసుకున్నాను అనమాట. సో ఇంక గుడికి వెళ్తూ ఉన్నాము అమ్మవారిని చూడడానికి. సో దగ్గరలో ఉంది టెంపుల్, వచ్చేసేయండి వెళ్దాము. ఓకే
వెళ్దాం.
ఈరోజు అమ్మవారిని చంద్రఘట అన్న అవతారంలో మనం చూడగలుగుతాం అనమాట. చూద్దాము. స్టార్ట్. ఇదండి, ఇంకా మేము స్టార్ట్ అవుతూ ఉన్నాం అనమాట. మా వారేమంటే వేరే టెంపుల్కి వెళ్దాము అని చెప్పి చెప్పారు. సో స్టార్ట్ అయిపోతుంది. కట్టుకున్నాను కాబట్టి ఒకవైపే కూర్చున్నానండి. ఇంకా స్టార్ట్ అయిపోదాం. ప్లీజ్ స్టార్ట్ అయ్యండి. వేరే టెంపుల్కి వెళ్దాం అంటున్నారు, చూడాలి. నియర్ బై అయ్యప్ప నగర్ వస్తుంది అనమాట. అక్కడ వెళ్ళి చూద్దాము అని చెప్పిపోతూ ఉన్నాము. సో ఇక్కడంతా చూడండి కన్స్ట్రక్షన్స్ ఎలా జరుగుతున్నాయో. అంతా కన్స్ట్రక్షన్స్ అండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూడండి. అయ్యప్ప నగర్లో అయ్యవారి టెంపుల్ ఉండింది. సో అక్కడ దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడికి వచ్చేసామన్నమాట, కేఆర్పురం. ఇదంతా కేఆర్పురం మార్కెట్ అండి. అది కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తాము. చాలా బాగుంటుంది లోపలైతే, అన్ని వెజిటేబుల్స్ అన్ని రకాలు ఉంటాయి. అలాగే పువ్వులు పండ్లు అన్నీ ఉంటాయి. ఇదిగోండి కేఆర్పురం. ఇది వేరే రష్గా ఉంటుంది అనమాట. పక్కనే రోడ్డు కాబట్టి బస్ స్టాండు, కేఆర్పురం మార్కెట్ అన్నీ ఇక్కడే కాబట్టి చాలా రష్గా ఉంటుంది. ఇక్కడ దుర్గా పరమేశ్వరి అమ్మవారు ఉంటారనమాట. చూడండి ఈ విధంగా నవరాత్రులు కాబట్టి, శరన్నవరాత్రులు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫోటో పెట్టేశారు. చాలా బాగుండిందండి నాకైతే భలే. ఇదే నేనండి ఫస్ట్ టైం రావడం, నేను బెంగళూరులో ఉండి కేఆర్పురం మార్కెట్కి రావడం ఇదే. చూడండి ఆ ఫ్లవర్ డెకరేషన్ కానీ ఎంత బాగా చేశారు, అమ్మవారి రూపం భలే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ రావి చెట్టు ఉంది. రావి చెట్టుకి కూడా ఇక్కడ ప్రేయర్ చేస్తా ఉన్నారు. ఇక్కడ చాలా పెద్ద రావి చెట్టు ఉందండి. అలాగే నాగమ్మ ఉంటారు కదా, నాగమ్మలు కూడా ఉన్నారనమాట. ఒకవైపు ఎగ్జిట్, ఒకవైపు అవుట్ అనమాట. అంటే ఈ రెండు ఒకే వైపు కాదు, ఇది మాత్రం ఇన్, ఒకటి అవుట్. సో ఇంకా లోపలికి ఎంటర్ అవ్వడమే ఎదురుగా ఈ విధంగా అమ్మవారి ఫోటో పెట్టారు. ఇంకా అమ్మవారిని దర్శించుకున్నాము. చూడండి ఇది అర్చన టికెట్స్ తీసుకోవాలంటే ఇక్కడ అర్చన టికెట్స్ తీసుకోవాలన్నమాట. నాకు తెలిసి అమ్మవారి ఉయ్యాల అలాంటప్పుడు యూజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇటువైపు ఏమంటే వినాయక స్వామి, అటువైపు ఏమంటే సుబ్రహ్మణ్య స్వామి పెట్టి అమ్మవారు చాలా అందంగా ఉన్నారండి. సో అలంకరణ అయితే చాలా బాగుంది. గ్రీన్ కలర్ శారీ కట్టున్నారు. అలంకరణ అయితే చాలా బాగుంది. లోపల కూడా చాలా బాగుంది. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. సో మేము ఒక అర్చన టికెట్ తీసుకున్నాము, 10 రూపీస్. సో ఇంకా మా వాళ్ళందరి మీద, అదే మా ఇంట్లో వాళ్ళందరి మీద అర్చన చేపించేసుకున్నాం అనమాట. చాలా బాగా రిసీవింగ్ కూడా చాలా బాగుందండి లోపల. ఇక్కడ చూడండి నవగ్రహాలు ఎంత చిన్నగా పెట్టున్నారో. డిస్టర్బెన్స్ లెక్క ఉండే ప్లేస్లోనే కొంచెం కొంచెంగా భలే డెకరేట్ చేస్తున్నారనమాట. నవగ్రహాలు చుట్టూ తిరిగేదానికి కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. ఎక్కువ మంది వస్తే చాలా ఇబ్బంది అండి. కొంచెం మంది వచ్చినప్పుడు చాలా కంఫర్ట్గానే ఉంటుంది. అమ్మవారి డెకరేషన్ అయితే చాలా అందంగా ఉందండి. కుంకుమార్చన చేస్తూ ఉన్నారనమాట అమ్మవారికి.
సో ఇంకా అదే కుంకుమ తీసుకొచ్చి అందరికి ఇస్తున్నారనమాట. చూడండి ఎంత నిమ్మకాయల అలంకరణ, అలాగే పువ్వులు. ఇదే నేను ఫస్ట్ టైం రావడం కాబట్టి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారిని చూడడమే. ఇంక ఈ విధంగా వచ్చేసాం బయటికి. బయటకు వచ్చిన వెంటనే ఈ విధంగా కింద పసుపు, కుంకుమ, వాటర్. అంటే చూడండి, పసుపు పెట్టుకుంటాము, కుంకుమ పెట్టుకున్న తర్వాత వాటర్ దాంట్లో చేయగడుక్కోవాలన్నమాట. అలాగే ఫ్లవర్ మన తలలో పెట్టుకోవడానికి చాలామంది ఏమంటే అది అమ్మవారి నీళ్ళు అని చెప్పేసి అవి చల్లుకుంటున్నారు. సో ఇదే అండి, వచ్చేసి ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చాలా కొంచెం లేట్ అయింది. ఈ విధంగా పక్కన ఏమంటే మనం ఎవరైనా మొక్కుకొని పెట్టుకుంటారు కదా దీపాలు, అవన్నీ ఇక్కడ పెట్టుకునేదానికి బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడ చిన్న టెంకాయలు అవి తీసుకోవడానికి కూడా బాగుంది. ఫుల్ రష్గా ఉంటుందండి ఈ ఏరియా, ఎందుకంటే అన్ని బస్ స్టాండ్ అన్నీ ఇక్కడే కాబట్టి ఫుల్ రష్గా ఉంటుంది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
అందరికీ బాయ్ అండి, thank you so much. ఇదే మూడో రోజు అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారు కేఆర్పురం దగ్గర. కానీ ఇది పెద్ద ఎక్కువ రష్ ఏరియా అన్నమాట. అయినా లోపల డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది. అమ్మవారు కూడా చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. ఓకే అండి, అందరికీ thank you so much. Bye bye, ఉంటాను. చూస్తూ ఉండండి, మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. Take care. నేను మీ లక్ష్మిని.